కాదు, ఇంకొకటి నాకు ప్రశ్న, గ్రూప్ 1 ప్రిలిమ్స్ ఫలితాలు ఏవైతే ఉన్నాయో 1:100 విలువాలని అంటారు. టీఎస్పిఎస్ఏ తన వెబ్సైట్లో ఇచ్చిన నోటిఫికేషన్లో ఎస్సీలకు క్వాలిఫై ఎగ్జాము 30% 30 మార్కులు రావాలి, బీసీలకు 35 మార్కులు రావాలి, ఓసీలకు 40 మార్కులు రావాలి అని కొలమానం పెట్టిండ్రు. మళ్ళీ ఇదేం కొలమానం? ఒక పరీక్షని అందరికీ మనం నిర్వహించలేమా? ప్రిలిమ్స్ ఏదైతే ఉందో దానికి అందరికీ ఎగ్జామ్ పెట్టిన ఈ ప్రభుత్వము మరి మెయిన్స్కి ఎందుకు మొత్తంకు పెట్టలేదు? మొత్తంకి పెట్టాలి అని ఎందుకు అడగలేదు, డిమాండ్ చేయలేదు?
ఇప్పుడు బ్రదరు వీళ్ళు మనం ఏం పట్టుకున్నామంటే బట్టి దేనికోసం అయితే ఆయన నోటితో అన్న మాట కాబట్టి అక్కడ మనం దొరికింది కాబట్టి అడిగినాం.
ఏదైతే 100 అన్నాడు కాబట్టి 1:100 అన్నాడు కాబట్టి దానిపైన మీ ప్రధాన
అదన్ని ఇప్పుడు నువ్వు అన్న పైన మీద అది వేరే రీజన్లో వాళ్ళు బయట వాళ్ళు పోతారు, కోర్టులకు అటు ఇటు పోతారు, వాళ్ళ పని ప్లానింగ్లు ఉన్నారు. కానీ being a opposition leader that time, ఇప్పుడు నువ్వు రూలింగ్లో ఉన్న ప్రగతి భవన్లో నువ్వు నివాసం చేసి పెట్టుకున్నావు, నీవు ఇచ్చిన మాట పైన నువ్వు నిలబడకుంటే ఎట్లా
ఆ రాజకీయ నాయకుని మాట నీళ్ళ మీది మూట అనే నానుడు ఉంది కదా.
అనేది నిరూపించారు. అది పాత ఈ రోజులలో కూడా ఇట్లా తయారైందంటే ఇప్పుడు అది మెయిన్గా ఇవాళ మన బ్రదరు ప్రజా జీవితంలో మనము ఆపోజిషన్ లీడర్గా ఆపోజిషన్ ఎక్కువ మనం మోసినాం, ప్రజలు పడుతున్న ఇబ్బందులను చూసి ఎక్కువ మీదేసుకున్నాం. ఈరోజు మనం వాళ్ళకు ముఖాలు మనం చూపించాలి, మనం చెప్పాల్సిన పరిస్థితుల్లో ఈరోజు నాకు తప్పని పరిస్థితులలో ఈరోజు నేను దీక్ష కూర్చున్నాను. నాకేం షోకేం కాదు. అరే ఒక కార్పొరేషన్ చైర్మన్ చేసినోడు 34 ఏళ్ళు పార్టీలో ఉన్నాడు, దీక్ష చేసి మన పార్టీకి ఎలగొట్టిన మన పరువు పోతుంది, మాట పైన ఉండాలని నా సిగ్గులు శరాలు ఏమైనా ఉంటాయేమో అని అనుకున్నా.
చాలా మంది ఇంట్లోనే కూకున్నాడు, ఇంట్లోనే తింటున్నాడు, ఇంట్లోనే దీక్ష చేస్తున్నాడు.
ఏ ఫుల్ తింటున్నా.
ఈ దీక్ష వల్ల ఒరిగేదేముండదు, ఈ దీక్ష ఇది కృత్రిమ దీక్ష, ఈ దీక్ష పనికిరాని దీక్ష అని చాలా మంది నాయకులు మాట్లాడుతున్నారు.
అవు ఏ లే అయితే అవు అవు అయితే బ్రదర్ పవర్ వచ్చిన తర్వాత కాంగ్రెస్లో వచ్చి వాళ్ళు ఎగిరేస్తున్నారు చూసినావా, వాడు మాట్లాడుతున్నాడు. కాంగ్రెస్ గాంధీ భవన్ మీద గద్ద వాళ్ళక ముందు, కాకులు వాళ్ళక ముందు మేము పనిచేసిన వాళ్ళం మేము. ఇవాళ మీ రేవంత్ రెడ్డి అధికారం కూడా కూర్చుంటూ పీసీసీ ప్రెసిడెంట్ అంటే నా పుణ్యం అడుగుమను, నా పాత్ర ఉందా లేదా అని అడుగుమను. మీరు ఆ రోజు మీరు మరి ఎక్కడ ఏవన్నీ మూతలు నాకుతున్నారో నాకు తెలియదు. కానీ వీళ్ళకు ఇంకోటి, ఇప్పుడు ఎవరైతే ఆరోపణ చేస్తుండ్రో వాళ్ళు చెప్పేది కరెక్ట్ అంటే వాళ్ళ దగ్గర పూర్తి సాక్ష్యం ఉంది. ఎందుకంటే వాళ్ళ ఇళ్ళకెళ్ళే వీళ్ళు కూరగాయలు వస్తే వాళ్ళు వంట చేసి తీసుకొచ్చి నాకు తినబెట్టిపోతారు. ఎవరైతే ఆరోపణలు చేస్తుండ్రో వాళ్ళ ఆరోపణలకు బ్రదర్ నీకు వాస్తవం ఇప్పుడు మనకి
ఇప్పుడు మీరు అంటారు, తినే కుక్క తినిపోయింది కానీ కన్న కుక్కను కట్టేసిండ్రు అన్నట్టు మిమ్మల్ని కట్టేసినట్టు ఉన్నది.
అంతే కదా, అంతే కదా,
అంతే కదా. ప్రజల కోసం పోరాటం చేసే నాయకులనేమో కట్టేస్తుండ్రు, ప్రజా వ్యతిరేకులను అందరినీ బజార్లో దింపుతుండ్రు అన్నట్టు.
అంతే కదా బ్రదర్ నువ్వు వచ్చినప్పుడు పోలీసు వాళ్ళు రోజు 10 సార్లు పోలీసు వాళ్ళు ఇంటి చుట్టే ఉంటారు. నేనేం తింటున్నా, ఈడున్నానా, లోపటున్నానా, ఏం చేస్తున్నా. నేను కలర్ డ్రెస్, నువ్వు యూనిఫామ్ బ్యాచ్ చూసినావు, కలర్ డ్రెస్ బస్సు 8 మంది ఉంటారు, కలర్ డ్రెస్ బ్యాచ్ అది సపరేట్గా ఉంటారు.
ఎందుకు ఇంత నిర్బంధం మరి?
అదే అనుకుంటా కదా,
మీ ఇంట్లో మీరు ఒక ఉద్యమం చేస్తుంటే, మీ ఇంట్లో మీరు నిరుద్యోగులకు మద్దతు చేస్తుంటే ఎందుకు ఇంత నిర్బంధం?
అంతే. మరి నేను రోడ్డు పైన పోయి ధర్నా చేస్తున్నా, వాళ్ళు వచ్చి మాట్లాడుతూ. అయితే ఏంటంటే పొద్దుగాలు వచ్చి మీరు సోషల్ మీడియాలో పెట్టద్దు, మాట్లాడి యూట్యూబ్లలో పెట్టద్దు మీ. అరే భయ్, నా ఇంట్లో నా యూట్యూబ్, నా ఫేస్బుక్, నా ట్విట్టర్ నేను పెట్టుకుంటా, మీకేంది?